నమస్కారం, నేను మీ జీవిత. ఒకేసారి చేతికి పదిహేడు లక్షల రూపాయలు రావాలంటే పోస్ట్ ఆఫీస్ లో రోజుకు ఎంత కట్టాలి? పోస్ట్ ఆఫీస్ లో అదిరిపోయే స్కీమ్ అందుబాటులో ఉంది. దీంట్లో ఒక్కసారిగా భారీ మొత్తంలో చేతికి డబ్బులు వస్తాయి. సులభంగానే లోన్ కూడా వస్తుంది. పెద్దగా రిస్క్ లేకుండా రాబడి పొందవచ్చు. ఈ స్కీమ్ ఏంటి, దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. పోస్ట్ ఆఫీస్ లో ఎన్నో రకాల స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. వీటిల్లో recurring deపాజిట్ స్కీమ్ కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ప్రతి నెల కొంత మొత్తం డబ్బు కట్టుకుంటూ వెళ్ళొచ్చు. దీంట్లో ఒక్కసారి పెద్ద మొత్తంలో డబ్బులు ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ప్రతి నెల చిన్న మొత్తంలో డబ్బులు దాచుకునే వారికి ఈ స్కీమ్ చక్కగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్ లో మీరు చెల్లించే డబ్బుల ఆధారంగానే మీకు వచ్చే రాబడి కూడా ఆధారపడి ఉంటుంది. ఎక్కువ డబ్బులు కడితే ఎక్కువ లాభం వస్తుంది. పోస్ట్ ఆఫీస్ rd scheme గడువు ఐదేండ్లుగా ఉంటుంది. ఐదేండ్ల పాటు ప్రతి నెల డబ్బులు చెల్లిస్తూ ఉండాలి. తర్వాత మీ చేతికి ఒక్కసారి భారీ మొత్తం లభిస్తుంది. అందులో మీరు రోజుకు నూట ముప్పై మూడు రూపాయలు సేవ్ చేయాలని భావిస్తే నెలకు దాదాపు నాలుగు వేల రూపాయలు కట్టాలి. ఈ డబ్బుల్ని పోస్టాఫీస్ ఆర్డి పథకంలో డిపాజిట్ చేస్తే మెచ్యూరిటీ సమయంలో చేతికి ఒకేసారి మూడు లక్షల రూపాయలు వస్తాయి. దగ్గరలోని పోస్టాఫీస్ కి వెళ్లి ఈ స్కీమ్ లో చేరొచ్చు. వంద రూపాయల నుంచి కూడా డబ్బులు దాచుకోవచ్చు. గరిష్ట పరిమితి అంటూ ఏం లేదు. మీకు నచ్చిన మొత్తం కూడా డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోస్టాఫీస్ recurring deposit పై ఆరు పాయింట్ ఐదు శాతం వడ్డీ ఉంది. సింగిల్ లేదా జాయింట్ అకౌంట్ తెరవవచ్చు. మీరు రోజుకు మూడు వందల ముప్పై మూడు రూపాయల చొప్పున అంటే నెలకు పదివేల రూపాయల చొప్పున rd డిపాజిట్ స్కీమ్ లో డబ్బులు పొదుపు చేస్తే ఐదేండ్లలో ఏడు లక్షల రూపాయలు వస్తాయి. ఇలా కొనసాగిస్తూ పదేళ్ల వరకు rd అకౌంట్ కొనసాగిస్తే మీకు ఒక్కసారిగా పదిహేడు లక్షలు అందుతాయి. అందుకే ఇన్వెస్ట్మెంట్ నెట్ టెన్యూర్ ఆధారంగా రాబడి మారుతుంది. సేవింగ్స్ చేయాలనుకునే ఆలోచన ఉన్న వారికి ఈ స్కీమ్ సరిపోతుంది. Thanks for watching.